పాడిందే పాటరా పాచిపళ్ళ దాచుడు అన్న సందంగా ఉంది ప్రస్తుతం ప్రభుత్వము, ఇంకో పక్కన ఉద్యమకారులు ఆంధ్రాలో చేస్తున్నటువంటి ప్రకటనల మంటలు. పాదయాత్ర చేయడానికి ముద్రగడ పద్మనాభం రెడీ అయ్యారు. దాన్ని అడ్డుకోవడానికి ప్రభుత్వం సిద్ధమైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని వెనకాల కుట్ర చేస్తుంది అన్నటువంటి వాదాన్ని ఈ రోజున ప్రభుత్వం తెర మీదకి తీసుకొస్తుంటే మా దగ్గర అనుమతే తీసుకోలేదని పోలీసు బాస్ ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రకటించారు. ఇక్కడ ముగ్గురు బాధ్యతగా వెలిగితే ఎలాంటి ఉద్రిక్తతలు ఉండవు. ముద్రగడ పద్మనాభం తాను చేయాలనుకున్నటువంటి పాదయాత్రని అహం వీడి అనుమతి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో అనుమతి తీసుకుని మరీ రైలు తగలబెట్టడం ఉద్రిక్తతలకి కారణమైంది ఆయన చేసినటువంటి ఉద్యమమే. ఆయన సభ పెట్టుకోవడానికి అభ్యంతరం లేదు, పాదయాత్ర చేయడానికి అభ్యంతరం లేదు. కాకపోతే పోలీసులు అనుమతి తీసుకుంటే పోలీసులు ఏ రూటో దాంట్లో ఒకవేళ అటు ఇటు మార్పు చేసుకున్నా పెద్ద నష్టమేం లేదు. ఈయన నడిచేటువంటి దాంట్లో వేరే దారిలోకి వెళ్ళమన్నా తప్పేం లేదు. ఆయన పాదయాత్ర చేయడంలో ఎవరికి అభ్యంతరం లేదు. బట్ గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఆయన పెట్టినటువంటి సభలోనే ఆయనే ఒక్కసారిగా రోడ్డు మీదకి వెళ్దామని పిలవడం, దాంతో ఉద్రేకంతో రెచ్చిపోయినటువంటి కొంతమంది తగలబెట్టడం, ఆ రైలు తగలబెట్టిన దానికి ఈ రోజు వరకు కూడా బాధ్యులను అరెస్ట్ చేయనీయకుండా అడ్డుకోవడం, ఇదంతా ముద్రగడ మీద ఉన్నటువంటి బ్యాడ్ నేమ్. ఇవాళ ఆ బ్యాడ్ నేమ్ సరి చేసుకోవాలంటే బాధ్యతగా అనుమతి కోరుతూ ఒక అప్లికేషన్ పెడితే నష్టమేం లేదు, ఇచ్చినటువంటి అనుమతిని తీసుకోవచ్చు. ఆల్రెడీ కోర్టుకి వేశారు తప్పించి పోలీసుల దగ్గర నుంచి అనుమతికి అప్లై చేయలేదు అంటున్నారు. ఇందులో కూడా గవర్నమెంట్ కూడా క్లారిటీ ఇవ్వాలి. కోర్టుకి వెళ్తే కోర్టు అయితే అబ్జెక్షన్ లేదని చెప్పింది, మీరేమన్నా అనుమతి ఇవ్వకుండా ఎందుకు ఉంటారని అడిగింది అన్నది ఈవేళ ముద్రగడ సింపతైజర్స్ చెప్తున్నటువంటి మాట. అది నిజమో కాదో కూడా ప్రభుత్వం తేల్చి చెప్పాలా. ముద్రగడ అధికారికంగా అనుమతి తీసుకుని పాదయాత్ర చేయడం ఒక ఎత్తు, రెండవది ఉద్రిక్త సంఘటనలు ఉన్మాద చర్యలు లేకుండా బాధ్యత తీసుకోవాల్సినటువంటిది కూడా ఆయనే. ఆయన నడిచేటప్పుడు ఆయన పేరుతో ఎవరన్నా దాడులకు పాల్పడుతుంటే, ఆయనకి తెలిసిన వాళ్ళు దాడులకు పాల్పడుతుంటే అలాంటి జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆయన మీదనే ఉంది. ఇది ముద్రగడ చూసుకోవాల్సినటువంటి బాధ్యత. రెండోది, ప్రభుత్వం ప్రతిదాన్ని అడ్డుకుంటుంది అనేటువంటి పేరుని ఆపాల్సినటువంటి పని ఉంది. మొన్న ఇంతకుముందు సభలకు సంబంధించినటువంటి అనుమతులు జగన్ వైజాగ్ వెళ్తే ఏదో అయిపోతుందని, లేకపోతే విజయవాడలో సభ పెట్టుకుంటే ఏదో అయిపోతుంది అన్నటువంటి తరహాలో ప్రతిదాన్ని అనుమతులు లేవు, వీటికి ఇవ్వకూడదు, ఉద్రిక్తతలు రేగిపోతే ఏదో అనేటువంటిది ఒక వాక్ స్వాతంత్ర హక్కు, ఒక స్వేచ్ఛా హక్కులకి భంగం కలిగిస్తే ఎవరూ ఏమీ చేయకూడదు, అందరి ఇళ్లల్లో కూర్చుంటే మాత్రమే ప్రజాస్వామ్యం పరిడి వెళ్తుంది అనేటువంటి నీతులు చెప్తే జనం ఎవరూ నమ్మరు. కాబట్టి ప్రభుత్వం కూడా అనుమతిచ్చి అరాచకాలు జరగకుండా కంట్రోల్ చేస్తే అప్పుడు బాధ్యతగా ఉన్నట్టు కనబడుతుంది. అట్లాంటి బాధ్యతని chandrababu నాయుడు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొకటి, మూడవది అత్యంత కీలకమైనటువంటి అంశము పోలీస్ యంత్రాంగం. పోలీసులు కూడా అనుమతి అడిగినప్పుడు అనుమతి ఇవ్వడం ముఖ్యం. అదే సమయంలో వాళ్ళ హక్కులకి కాలరాయకుండా ఆ హక్కులకి తగినటువంటి అవకాశం కల్పిస్తూ తగినటువంటి తమ బాధ్యతల్ని తాము నెరవేరుస్తూ తప్పులు చేసేటువంటి వాళ్ళని అరెస్ట్ చేయాలి. అంతేగాని వాళ్ళు కూడా రాజకీయ పార్టీల నాయకుల్లాగా మా మాకు అనుమతులు అడగలేదు, లేకపోతే ఈ తరహా ప్రచారాలు పనికిరావు. అది కూడా ఒకసారి ఇటు ముగ్గురు కూడా ఎవరి బాధ్యతలు వాళ్ళు నెరవేరిస్తే ప్రజలకు మంచిది. ఇక్కడ ప్రజలెవరూ కూడా నియంతృత్వం కావాలని కోరుకోవట్లేదు, అదే సమయంలో ప్రజాస్వామ్యం కూనీ కావాలని కోరుకోవట్లేదు, అరాచకాలు జరగాలని కోరుకో కోరుకోవట్లేదు. పాదయాత్ర ఆయన దోవన ఆయన చేయనీయండి, అదే సమయంలో పోలీసులు భద్రత పోలీసులు కల్పించాలి. ప్రభుత్వం కూడా దీన్ని వివాదాలు చేస్తా ఉద్రిక్తతలు రెచ్చగొడతా దానికి మళ్ళీ ప్రతిపక్షం మీద ఏదో కామెంట్లు చేసేస్తా ఆరోపణలు చేసేస్తా కాలక్షేపం చేయడం కాకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు రైలు తగలబెట్టిన దాంట్లో కరుణాకర్ రెడ్డి పాత్రను ఆరోపణ చేసి ఈ రోజు వరకు దానికి సంబంధించి ఒక్కళ్ళని కూడా అరెస్ట్ చేసిన పాపాన పోల, ఆ కుట్రని బయటపెట్టినటువంటి పాపాన పోల. అట్లాంటిది అది గనక చేసేసి ఉంటే ఈ రోజున ప్రజలు నమ్మేవాళ్ళు. లేదంటే కేవలం ఇది రాజకీయ మాటల కింద రాజకీయ గారడి కిందనే ఉపయోగపడుతుంది తప్పించి ప్రజలు హర్షించేటువంటిది ఉండదు. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.